నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్ఖాలాగా నేను ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీయా మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నీ వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు అమ్మాయ్యా మహాప్రభు ఇప్పుడు ఏమిటి నా గతి వాట్ ఏం కావాలి ఆ ఐ మీన్ ఆడవాళ్ళ బ్రాసరీలు కావాలా అదేలేండి మగవాణి కదా చెప్పడానికి కొంచెం సిగ్గుపడి వస్తున్నాను ఏ సైజ్ కావాలి సైజా అయితే థర్టీ ఫోర్ లో ఒకటి థర్టీ సిక్స్ లో ఒక థర్టీ లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరి చిన్నది అబో మరీ పెద్దది అందమా అందమా నీ పేరేమిటే ఎందుకు ఆనందం చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను బాగానే ఉంది మీ అల్లరి అమ్మాయి ఏమిటండి బాబాయ్ గారు అదోలా ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసి ఉంటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ తలదించుకుని నిలబడ్డాడు ఆకాశ రామయ్య గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను బాబాయ్ గారు ఏమిటి పిచ్చి పనులు పిచ్చి పళ్ళు చెత్త పళ్ళు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నానెత్తిన బడింది బయటకి ఎవరిశారు ఇంకెవరో సకల కలవలో ఉండు ఆయన్ని అడుగు చాండి చిర్రేట్ ఎంటిది అది అది ఇది ఎలా కాలింది ఎలా కాలింది సిగరెట్ పట్టు కాలింది సిగరెట్ట అంటే మీరు సిగరెట్ కూడా తాగుతున్నారా ఆ బిడి తగితే అసంగా ఉంటుందని ఒకే ఒక్క సిగరెట్ లాభం లేదు మీరు చెడిపోయారు నువ్వు మరి అలా ఏడుస్తుంటే నాకు చిన్న డౌట్ వస్తుంది నువ్వు బ్రాకాలిపోయినందుకు ఏడుస్తున్నావా లేకపోతే నేను సిగరెట్ తాగినందుకు ఏడుస్తున్నావా ఎందుకన్ని విధాలుగా ఏడవడం బ్రా పోయినందుకు కొత్త బ్రా కొరకు కదా ఒక విధంగా ఏడవడం అని కొత్త బ్రా కొంటారా సైజు మీకు ఎలా తెలుసు ఎలా అంటే నీ పద్ధతి మార్చుకోకపోతే ఏదో ఒక రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడం యా కృష్ణమూర్తి బ్రా కాలినందుకు కేసా కొత్త బ్రాక్ అన్నందుకు ఇంకో కేసా సిగరెట్ కాల్చినందుకు మరో కేసా కృష్ణమూర్తి హర్షత్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు ఏవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమీ లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటి మనుషుల్ని చంపటం ఓహో వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నాను నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రా కుంభకోణం కేసు దేశం అంతటా వెంటనే టెలికాస్ట్ చేయాల్సిందే బ్యూటీ క్వీన్ రిపేర్ వస్తాను అనుకున్నా ఎలాంటి మంచి పని ఏదో జరగాలని కోరుకున్నాను అలాగే జరిగింది వెరీ గుడ్ ఏంటి నా రిపేర్ వస్తే మీకు వెరీ గుడ్డా మరి ఆ రిపేర్ రాకపోయినట్టయితే మళ్ళీ మిమ్మల్ని చూసి అదృష్టం నాకు కలిగేదా ఎక్కడికి ఇంటికేనా మీ ఇంటి దగ్గర ఎవరెవరు ఉంటారు నేను అయ్యో పాప అయితే పాడా వేళ లేకుండా నేను ఎప్పుడైనా రావచ్చు అనమాట మా ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి ఎందుకు మూసుకోవడానికి పాపం నేను అలా విన్నానులే అయినా నా కోసం మీరు ఎదురు చూడాలి గాని మీ ఇంటి గుమ్మాలు తలుపులు గొళ్ళాలు ఎదురు చూస్తే ఏం బాగుంటుంది కట్ చేస్తాను కానీ నాదో చిన్న రిక్వెస్ట్ ఏంటి బ్యూటీ కాంటెస్ట్ రోజున మీకు షేక్ హ్యాండ్ ఇచ్చే అదృష్టం నాకు కలగలేదు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీది ఎంత మంచి మనసు ఈ రోజుల్లో హ్యాండ్ ఇచ్చే వాళ్లే కానీ షేక్ హ్యాండ్ ఇచ్చే లేరు ఒక్కసారి హ్యాండ్ ఇస్తారా తప్పకుండా తీసుకోండి మల్లెపూల గంపలో చెయ్యి పెట్టినట్టుగా ఉంది మీకు ఇంకా పెళ్లి కాలేదా మా ఆత్మకథలో అబద్ధానికి చోటే లేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం చెప్తాను